Hi friends, media అంటే ఏంటి? ప్రజలకు ఉపయోగపడేదా? వ్యక్తిగతానికి ఉపయోగపడేదా? వాళ్ళ ఆస్తులు పెంచుకోవడానికి, వాళ్ళ కులగజ్జిని నిరూపించుకోవడానికి ఉపయోగపడేదా? ఏంటి మీడియా అంటే? జర్నలిజం అంటే ఏంటి? ఒకప్పుడు విలువలతో కూడిన జర్నలిజం చేసేవాళ్ళు. అది నా చిన్నప్పుడు ఎప్పుడో చూశాను. ఉన్నది ఉన్నట్టుగా వార్తల్లో చెప్పేవాళ్ళు. ఎందుకంటే అప్పుడు కంట్రోల్ ఉండేది, దూరదర్శన్లో వచ్చేవి. ఇప్పుడు దేనికి కంట్రోల్ లేదు, ఎవరికి కంట్రోల్ లేదు. యూట్యూబ్ వచ్చిన తర్వాత, అఫ్కోర్స్ యూట్యూబ్ వచ్చిన తర్వాత కొంచెం మంచి జరిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మంచి మంచి జర్నలిస్టులు కూడా ఈరోజు యూట్యూబ్లో స్వేచ్ఛగా వాళ్ళు నిజమైన వార్తలు చాలా హానెస్ట్గా రాస్తున్నారు, చెబుతున్నారు, వీడియోలో చూపిస్తున్నారు. కానీ కొన్ని పనికి మాలిన ఛానల్స్ ఏవైతే ఉన్నాయో మెయిన్ స్ట్రీమ్ మీడియా అని చెప్పుకుంటూ కోట్ల రూపాయలు దండుకుంటున్నాయి. Example A B N, T V five, T V nine, ఇంకా చాలా ఉన్నాయి. మహా న్యూస్. ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క మీడియా, ఒక్కొక్క కులానికి ఒక్కొక్క మీడియా. సో వాళ్ళు వాస్తవాలు చెప్పరు, వాళ్ళు పార్టీల పరంగా డివైడ్ అయిపోయి ఉంటారు, కులాల పరంగా డివైడ్ అయిపోయి ఉంటారు. కానీ ప్రజలకు వాస్తవాలు చెబుతున్న కొంతమంది యూట్యూబ్ ఛానల్లో జర్నలిజం చేస్తున్న వాళ్ళలో ఈ మధ్యకాలంలో నేను చూసిన ప్రముఖమైన వాళ్ళు ఎవరంటే తులసి చందు అండ్ వనజ మేడం. వీళ్ళంటే చాలా రెస్పెక్ట్ ఉంది నాకు. ఎందుకంటే వాస్తవాలు చాలా ఓపెన్గా చెప్తున్నారు. వాళ్ళు ఓపెన్గా చెప్తున్నందుకు వాళ్ళ మీద భయంకరమైన ట్రోలింగ్స్ చేస్తున్నారు. పాపం వాళ్ళు ఎంతో బాధపడుతున్నారు. ఆ ట్రోలింగ్స్ గురించి కూడా వాళ్ళు వీడియోలు చేసి చెప్పుకోవాల్సిన దుస్థితి నేడు ఈ సొసైటీలో ఏర్పడింది. ఎందుకు అంటే ఇప్పుడున్న ప్రభుత్వాలు వాళ్ళకు అనుకూలంగా వార్తలు చెప్పకపోతే వాళ్ళ మీద దేశద్రోహులని, లేకపోతే పార్టీ ద్రోహులని, లేకపోతే మత ద్రోహులని, కులద్రోహులని రకరకాల ముద్రలేసి ట్రోలింగ్ చేస్తున్నారు. వాళ్ళకున్న IT సెల్స్ను ఉపయోగించి, వాళ్ళకున్న అధికారాలను ఉపయోగించి, వాళ్ళకున్న డబ్బు, వాళ్ళకున్న మదాన్ని ఉపయోగించి వీళ్ళందరినీ తొక్కి పెట్టేయాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళ ధైర్యానికి హ్యాట్స్ ఆఫ్ చెప్తూ తులసి చంద్కి అండ్ వనజ మేడంకి ఈ వీడియో ద్వారా thanks చెప్పుకుంటున్నాను. నాలాగా ఇంకా అందరూ చాలామంది వాళ్ళకి సపోర్ట్గా ఉన్నారు. మీరు ధైర్యంగా ఉండండి మేడం, మీరు ఈ వీడియోలు చేస్తూ ఉండండి, మీకు ఎప్పుడు సపోర్ట్గా ఉంటాము. Thank you. మీ వల్లే జర్నలిజం ఇంకా బతికుంది. Thank you.